బషీరాబాద్ ప్రభుత్వ దవాఖానాలో 24 గంటల వైద్యం అందించడానికి ప్రజల కోసం నా వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల కేంద్రంలో బుధవారం ఎంపీపీ కరుణ అజయ్ ప్రసాద్ అధ్యక్షతన జరిగిన చివరి మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA Manohar Reddy, ZP chairperson Sunitha Mahender Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక జెడ్పీటీసీగా నా రాజకీయ జీవితాన్ని ప్రారంభించడం జరిగిందని ఎమ్మెల్యే ఎంపీటీసీ సభ్యులతో గుర్తు చేశారు. చివరి సమావేశం కాబట్టి ప్రజలకు మీ సహాయ సహకారాలు అందించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అని తెలియజేశారు. అదేవిధంగా బషీరాబాద్ మండలంలో ముఖ్యంగా విద్యపై ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని, అదేవిధంగా ఏ సమస్యలున్నా వెంబడే పరిష్కరించడానికి అధికారులు ముందుండాలని ఆయన సూచించారు. జెడ్పీటీసీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి మాట్లాడుతూ బషీరాబాద్ మండలానికి జిల్లా చైర్పర్సన్గా ఎన్నో నిధులు తెచ్చి ఇవ్వడం జరిగిందని ఆమె గుర్తు చేశారు. అనంతరం ఎంపీపీ షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ కరుణ ప్రసాద్ గారికి క్రాప్ జనుము 25 క్వింటాలు, జీలుగా 10 క్వింటాలు 65% సబ్సిడీపై సరఫరా చేయడమైనది. క్రాప్ బుకింగ్లో ప్రతి క్లస్టర్ ఏఈఓ అందరి రైతుల పంటల వివరాలు ఆన్లైన్లో నమోదు చేయడం జరుగుతున్నది. రైతు బీమా పథకం ద్వారా చనిపోయిన 57 రైతు కుటుంబాలకు 2,75,00,000 రూపాయలు ఆన్లైన్లో జమ చేయడమైనది. రైతు భరోసా కింద 13,261 మందికి రైతులకు 18 కోట్ల.
సీజనల్ డిసీజెస్ కూడా ఇక్కడ స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ జనరల్గా మనకు ఈ మంత్లో మాత్రమే 4 టైఫాయిడ్ కేసెస్ వచ్చాయి మేడం. అదే శానిటైజేషన్ గురించి కూడా నేను బషీరాబాద్ సెక్రటరీ సార్తో ఇంతకుముందే మాట్లాడాను. వాళ్ళు కూడా వచ్చి చేస్తామని చెప్పి కూడా చెప్పారు.
వస్తుందో ఇక్కడ వైరల్ ఫీవర్లు వస్తున్నాయి బాగా, కొంచెం కేర్ఫుల్ ఉండమని చెప్పండి.
అవును, చెప్పాము మేము, కౌన్సిలింగ్, మేము కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నాం.
రోజు ఓపీ పేషెంట్స్ ఎంతమంది వస్తారు?
మనకు 120 అనుకుంటారు సార్. ట్యూస్డే అండ్ ఫ్రైడే వచ్చేసి 150 క్రాస్ అవుతారు పర్ డే సార్.
పర్ డేనా?
కాకపోతే అదే స్టాఫ్ కొద్దిగా.
బషీరాబాద్లో చాలా తక్కువ ఉంది. బషీరాబాద్లో లేదు. ఇక్కడ మోకింపేట చేస్తారు కాబట్టి మేము చాలా దూరం ఇక్కడ చేస్తాం. మీరు హార్టికల్చర్ ఎంకరేజ్ చేయండి. తక్కువ తక్కువ వాటర్తో పండుతాయి కాబట్టి అవి ఎంకరేజ్ చేయండి.
Palm oil.